హలో అందరికీ Rajlaxmiworld YouTube ఛానల్కి స్వాగతం. ఇవాళ మనం ఈ వీడియోలో క్రియేట్ చేసిన డాక్యుమెంట్ని ప్రింట్ ఎలా చేయాలి, అంతేకాకుండా ఇది మనం క్లయింట్స్కి ఎలా సెండ్ చేసుకోవాలి అన్నది నేర్చుకుందాం. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ డాక్యుమెంట్ని మనం ప్రింటింగ్ ఎలా ఇచ్చుకోవాలో చూద్దాం. మనకి పైన కనిపిస్తున్న ప్రింట్ ఆప్షన్ క్లిక్ చేయగా ఈ విధంగా రీలోడ్ అయి పాపప్ అయి నెక్స్ట్ పేజ్కి వెళ్ళి ప్రింట్ ఆప్షన్కి అవైలబుల్ వస్తుంది. ఈ ప్రింట్ ఆప్షన్ క్లిక్ చేయంగా మనకి ప్రింటింగ్కి అవైలబుల్ వెళ్ళిపోతుంది. సో ఇప్పుడు మనం ఈ డాక్యుమెంట్ని డైరెక్ట్గా క్లయింట్స్కి ఎలా సెండ్ చేయాలో చూద్దాం. మనకి ఇది మూడు విధాలుగా అవుతుంది. ఒకటి SMS, ఇంకొకటి ఈమెయిల్, ఇంకోటి ఓపెన్ ఛానల్ ద్వారా. SMS అన్నది మనం ఇంటిగ్రేషన్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. వాళ్ళకి ఒక మెసేజ్ ద్వారా లింక్ వెళ్ళి అది ఓపెన్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఈమెయిల్, మనకి ఈమెయిల్ అవైలబుల్గా ఉంది కాబట్టి ఈమెయిల్ మీద క్లిక్ ఇది ఇలాగ పాపప్ అయి ఉంటుంది. లేదంటే
ఓకే.
గ్రే కలర్లో కనిపిస్తూ ఉంటుంది.
నేను ఏదో నొక్కకపోతే ఏదో వచ్చింది.
ఈమెయిల్ క్లిక్ చేయడం ద్వారా ఆటోమేటిక్గా ఆ డాక్యుమెంట్ మనకి అటాచ్ అయ్యి వచ్చేస్తుంది. ఇక్కడ మనం మెయిల్ డ్రాఫ్ట్ చేసుకుని ఇక్కడ సెండ్ అన్న బటన్ క్లిక్ చేయగా మనకి ఆటోమేటిక్గా క్లయింట్కి వెళ్ళిపోతుంది. వాళ్ళ మెయిల్ అడ్రస్ ఉంటే ఈ విధంగా చేసుకోవచ్చు. ఓపెన్ ఛానల్స్, ఇన్ కేస్ ఏదైనా మనకి ఓపెన్ ఛానల్ ద్వారా వస్తే అది అప్పుడు అవైలబుల్గా కనిపిస్తుంది. లేదా మనకి ఇక్కడ కాపీ లింక్ అనే ఆప్షన్ కూడా ఉంది. ఆ కాపీ లింక్ క్లిక్ చేయగా ఈ లింక్ మనం ఓపెన్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనం పంపించుకోవచ్చు ఈ లింక్ని. వాళ్ళకి ఈ విధంగా వస్తుంది. ఇక్కడున్న సెట్టింగ్స్ బటన్ క్లిక్ చేయగా ఏమేం అవైలబుల్ ఛానల్స్ మనకి ఉన్నాయో, access the frequency, use the channel faster, ఇక్కడ మనం చూసుకోవచ్చు ఏమేం ఛానల్స్ అవైలబుల్గా ఉన్నాయన్నది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే మా యూట్యూబ్ ఛానల్కి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, మేము ఆన్సర్ ఇస్తాం. Thanks for watching.